హ్మ్.
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి వైసీపీకి పోయాడు.
అవును.
ఇప్పుడు ఆయన వల్ల జనసేనకు వచ్చింది ఏంటి?
హ్మ్.
నమ్మినందుకు వెన్నుపోటు పడవడమే కదా ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
నమ్మినటువంటి వాడిని గౌరవిస్తే ఆ గౌరవాన్ని కాపాడుకోలేదు నువ్వు.
హ్మ్.
కాబట్టి ఏం చేయాలి పవన్ కళ్యాణ్? అయినా పర్లేదు సార్, మీరు దేవుడు సార్, ఇడా ఇదేమన్నా సినిమాల్లో ఎవరా?
హ్మ్.
సినిమాల్లో అయితే గనక ఏదో హీరో నానో హీరో తాతో ఊరు మొత్తానికి పెద్ద అయితే చెప్తే ఓట్లు పడిపోతాయి.
హ్మ్. కానీ మొదటి నుంచి పవన్ కల్ పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా ఎవరికి ప్రాధాన్యత ఇవ్వరు. ఎవరి మాట వినరు. ఇంతకుముందు చాలా మంది ఎళ్ళిపోయారు బయటికి ఈయన దగ్గరికొచ్చి. వీళ్ళిద్దరనే కాదు. ఫస్ట్ నుంచి ఉంది ఆ ప్రాబ్లమ్. అందుకే ఆ పార్టీ అధికారంలోకి రాలేకపోతుంది, నిలబడలేకపోతుందనేది.
జన తెలుగుదేశం పార్టీ అందరూ వింటారా?
మనం అటువైపు ఎందుకు ఆలోచించకూడదు? హ్మ్.
చంద్రబాబు నాయుడు అందరు మాటలు వింటాడా?
అంటే వాళ్ళొకటి సార్ వాళ్ళు ని నిరూపించేసుకున్నారు, నిలబడిపోయారు. ఒకసారి అధికారంలోకొచ్చేసారు అయిపోయింది. వి ఈయన ఇంకా రాలేదు కాబట్టి ఆ సలహాలిస్తున్నారు.
అదే రావాలంటే ఆయనకు వదిలేయాలి కానీ మధ్యలో తలకు వైపు లాగితే ఈడ వీళ్ళల్లో ఇట్లా మాట్లాడేవాడు ఎవడన్నా ఆడెప్పుడన్నా పోయిన పవర్లోకి వచ్చినోడా?
వి హ్మ్. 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 హ్మ్.
ఇట్లా మాట్లాడిన మహానుభావులు ఎవరైనా వాళ్ళు ఏమన్నా రాజకీయాలు శాసించగలిగే అంత పెద్ద పుడింగులు అయితే వాళ్ళే చేయొచ్చు కదా పార్టీ పెట్టుకుని.
హ్మ్.
ఎందుకు చేతకాలేదు? వాళ్ళు జస్ట్ ఓ రకంగా చెప్పాలంటే మనలాగా విశ్లేషించేవాళ్ళు.
<coughs> అవును. హ్మ్.
మనకంటే ఏదో యూట్యూబ్ ఉద్యోగం ఉంది కాబట్టి చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు పని పాట లేదు, పబ్లిసిటీ కోసం చేసుకుంటున్నారు అంతే.
హ్మ్.
ఆయనకి ప్రయోజనం చేకూర్చబోగా ఆయన దెబ్బ కొడుతున్నారు
అంటే రిటైర్డ్ పొలిటీషియన్స్ ఒక రకంగా.
అంతే అంతే.
ఎక్స్‌పీరియన్స్‌డ్ పొలిటీషియన్స్.
ఎక్స్పీరియన్స్ పోడా.
హ్మ్.
ఇప్పుడు నే నేనేమంటానంటే ఇవాళ మనం ఛానల్ నడుపుతున్నాం, కొంతమంది కొన్ని కామెంట్లు పెడతారు, మీరు అట్లా చేస్తే బాగుంటుంది, లేకపోతే ఈ డ్రెస్సులు వేస్తే బాగుంటుంది.
హ్మ్.
ఎవరో మొన్న చెప్పారనమాట, నువ్వు ఆరేళ్ళ నుంచి అయ్యే షర్ట్లు వేసుకుంటున్నావురా, షర్ట్లు కావాలంటే కొని పెడతాం ఈ మాట అన్నారు కదా అని ఇప్పుడు అర్జెంటుగా సొక్కా దించేసి సొక్కా పంపించమంటావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నవ్వుకుంటాం కాసేపు, కామెంట్ చేశారు కదా అని చెప్పేసి మనం మార్చుకోం కదా.
అవును.
మన పద్ధతి మనం వ్యాపారం, మన వ్యాపారం ఇది.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే జర్నలిజం అనేటువంటి కాన్సెప్ట్లో మనకి చేతనేం చేస్తున్నాం, దానికి ఒక సంస్థ పెట్టుకుని ఓ బిజినెస్ చేసుకుంటున్నాం, ఆ వ్యవహారంలో నడుస్తాం.
హ్మ్. అవును. అవును.
కానీ రోజు వాళ్ళు చెప్పారు కదా అని పెద్ద స్టూడియో పెట్టుకోండి, లేకపోతే పది మందితో పెట్టించుకోండి, కూర్చోబెట్టుకుని మాట్లాడండి, వాళ్ళది చేయండి వీళ్ళది చేయండి, ఇవన్నీ దూరంగా కూర్చున్నాడు వంద చెప్పచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం క్రికెట్ ఆడేటప్పుడు ప్రతి ఒక్కడు ఈడిగే బ్యాట్ ఇచ్చి ఫీల్డ్లోకి పంపిస్తేనేమో తుస్సుమంటాడు.
అవును.
అదే సచిన్ టెండూల్కర్ ఎట్టా కొట్టాలో కూడా ఈడే చెప్పేస్తాడు, ధోనికి కూడా ట్రైనింగ్ ఇవ్వగలుగుతారు.
అదే కదా! హ్మ్. హ్మ్.
అట్లాంటి వ్యవహారాలు ఎందుకు అవసరం?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయినా పవన్ కళ్యాణ్ అయినా ప్రాంతీయ పార్టీల సంగతే పక్కన పెట్టండి. ఏం మోడీ ఒప్పుకుంటున్నాడా?
హ్మ్.
అమిత్ షా ఎవరి సలహాలన్నీ వింటున్నాడా?
హ్మ్.
వింటారు వాళ్ళు.
హ్మ్.
కార్పొరేట్ వ్యవస్థలతో సెట్ చేయించుకుని వాళ్ళ సలహాలు వింటారు, అంతకు తప్పించి నాయకుల సలహాలు వినరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ నాయకులు అలా చెప్పదగ్గ స్థాయిలో ఉండి ఉంటే వింటారు ఖచ్చితంగా.
హ్మ్. అవును.
ఆ స్థాయిలో ఈ నాయకులు లేనప్పుడు వాళ్ళు మాత్రం ఎందుకు చూడాలి అక్కడ ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.